హాయ్ అన్న, ఇక ఫంక్షన్ అంటే ఎవరికైనా హడావిడి ఉంటుంది. ఇక మా కోడలు ఫంక్షన్ రోజు అయితే ఇల్లు మొత్తం సున్నం వేయాలి. అలాగే సున్నం కోసము, సున్నం కొట్టే పంపు కోసం నేను మా బావ అయితే ఎక్స్ రోడ్కి వెళ్ళి అవి రెండు తీసుకొని ఇంటికి పోవాలన్న. ప్రజెంట్ అయితే ఎక్స్ రోడ్కి అయితే వచ్చేసినాం చూడండి. షాప్లో అయితే సున్నము, సున్నం కొట్టే పంపు రెండింటిని తీసుకుంటున్నామన్న. ఇతనే ఆ షాప్ ఓనరు, స్వెటర్ వేసిన అతను. అయితే సున్నం కొట్టే పంపు ఇదిగో ఈ రకంగా ఉందన్న. దీన్ని నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, ఇలా వాడుతారట. అయితే పంప్ అయితే ఇక ప్యాక్ చేసుకున్నామన్న. పంప్ అయితే ఆర్డర్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇక సున్నం ఒకటి తీసుకొని బయలుదేరాలి. సున్నం అయితే 25 కిలోలు తీసుకున్నామన్న. ఇల్లు అయితే చాలా పెద్దగా ఉంది, దానికోసమని 25 కిలోలు సున్నం తీసుకొని బండి స్టార్ట్ చేసుకొని నేనైతే పట్టుకున్న, బావ అయితే డ్రైవింగ్ చేస్తుండు. పోతూ పోతూనే పెట్రోల్ తక్కువ ఉందని ఒక 100 రూపాయల పెట్రోల్ అయితే పోసుకున్నామన్న. ఎందుకంటే బండి ఆడన ఆగిపోతే నూక్కుంటూ పోవడం చాలా కష్టం, ముందు జాగ్రత్త. ఇక ఇంటికైతే బయలుదేరుతున్నాం అన్న. నాకైతే చాలా విపరీతంగా ఆకలేస్తుంది అన్న. పొద్దునైతే ఏమీ తినలేను. ఫస్ట్ నేను ఇంటికి పోగానే అన్నం అయితే తినాలి అని ఫిక్స్ అయిపోయినా అన్న. ప్రజెంట్ అయితే ఇంటికి వచ్చేసినాం. ఇక నాకైతే బాగా ఆకలి వేస్తుంది. ఇక అన్నం అయితే ఫాస్ట్గా తినేస్తున్నా అన్న. తిన్న తర్వాత మళ్ళీ ఏం ప్రాబ్లం అయిందో కానీ స్టార్ట్ చేసిన తర్వాత పంప్ అయితే రాలేదన్న. అగో ఆ డబ్బా బిందెది. మళ్ళీ ఈ రెండు పంపుని తీసుకొని మళ్ళా పోతున్నామన్న. పోయినాక ఈ ఛార్జింగ్ పంపుతోనైతే, ఛార్జింగ్ పంపుతోని ఇల్లు ఫస్ట్ రూమ్ అయితే కొట్టేస్తున్నాం అన్న. ఫస్ట్ అయితే బాగా వాటర్ కొట్టిండు, బాగా పట్టుకోవాలని సున్నము. తర్వాత అయితే సున్నం కలుపుకొని రెడీగా ఉంచిన అన్న. చూడండి, ఇందులో కొద్దిగా సగం వాటర్ వేసి 25 కిలోల సున్నం మొత్తం కలిపి పోసేసినామన్న. పోసిన తర్వాత ఇగో అల్లుడైతే బకెట్లో పోస్తుండు, నేనైతే బకెట్తో తీసుకెళ్ళి చార్జర్ పంపులో అయితే సున్నం పోయాలన్న. చూడండి ఒకసారి ఎంత చిక్కగా ఉన్నదో, మీడియం సైజులో కలుపుకున్నామన్న. చీకట్లో ఉందన్న, సాయంత్రం అయింది 6, అలాగే కొట్టేస్తుండు. ఒక రూమ్ అన్న తగ్గుతుందని నెక్స్ట్ డేకు, ఎందుకంటే కిరాయి పడుతుంది మాకు, చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఇగో ఈ పంప్ అయితే కొట్టిన కొద్దీ మొత్తము కిందనే పడుతుందన్న, దాన్ని పక్కన పెట్టేసినాం. ఇక నా అవతారం చూడండి, ఆ కొట్టిన కొద్దీ ఎంత ఘోరమైందో, మొత్తం నా మీద పడ్డదన్న సున్నము, అంత ఖరాబ్ అయిపోయిన పంపించిండు అతను. ఇక చివరికైతే ఛార్జింగ్ పంప్తోనే యూజ్ చేస్తున్నామన్న. ఇక మొత్తం లోపల ఫస్ట్ పెద్ద రూమ్ అయితే కొట్టేసినామన్న. సాయంత్రం 6 అవుతుంది ఇప్పుడు. కొట్టిన కొద్దీ అది మళ్ళీ తట్టుకుంటుంది, బాగా సతాయిస్తుంది అన్న ఈ పంపు. ఇక చేతి పెట్టి అందులో లోపల ఏడ తట్టుకుందో నేను మొత్తం తీసుకుంటూనే ఉండాలా. అది ఆ సతాయించిన పంపు తీరు. ఇదైతే కీలు మట్టి అన్న. దీని గురించి చెప్పాలంటే కీలు మట్టి మన దూలాలకు నల్ల కాకుండా కీలు మట్టి అనేది వీళ్ళు వాడుతారట. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో తీసా ఈ కీలు మట్టి గురించి.
ఓవరాల్గా అయితే మొత్తం సామాన్ మొత్తం బయట పెట్టేసినాం అన్న. ఇదంతా మా బావ వాళ్ళ ప్లేసే. అంత పెద్ద ఉంది, చాలా పెద్ద ఉందన్న ఇల్లు ప్లేసు. చూశారు కదా, ఇంత పెద్ద ప్లేసు. ఇల్లు కూడా కొద్దిగా పెద్దగానే ఉంటుంది అన్న. ఈ రకంగా అయితే మేము సామాన్ బయట పెట్టి ఇక మొత్తం రెండు రూములు అయితే కొట్టేసినాం అన్న. ఇది చివరికి వచ్చేసి హాల్ అన్న బయట. ఇక బాగా సతాయిస్తుందని ఇక నాకైతే ఈ తిప్పలైతే తప్పలేవు అన్న. అందులో చేతి పెట్టుడికి నా చేతి మొత్తము సున్నం అయిపోయి దురదలేస్తుంది. ఇక అలాగే కొట్టుకుంటూ కొట్టుకుంటూ హాల్ అయితే సగం అయిపోయిందన్న. అయినా కూడా ఇది బాగా సతాయించింది పంపు. ఛార్జింగ్ అయిపోయింది, దానికి పెట్టినాము. చాలా వింత విచిత్రాలు అనుభవించినామన్న ఆ ఛార్జింగ్ పంపుతోని. ఓవరాల్గా అయితే కింద అయితే మొత్తం అయిపోయింది. ఇక లాస్ట్ పైన పిట్ట కూడా ఒకటి ఉందన్న. ఇదంతా కొట్టేసినాం అనుకో మా పని కంప్లీట్. చివరికైతే ఓ కొట్టుకుంటూ వస్తుండన్న మా బావ. ఈ రోజుకైతే ఈ సున్నం గోల అయితే విడిపోయింది. రేపు నెక్స్ట్ ఫంక్షన్ రోజు.